Bhaskars area YouTube channel కు స్వాగతం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మెగా డిఎస్సి నోటిఫికేషన్ జూన్ 30వ తేదీన విడుదల కాబోతోంది. ఈ నేపథ్యంలో మరి ఇప్పటికే వివిధ దినపత్రికల్లో ఏ జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించినటువంటి సమాచారం రావడం జరిగింది. ఇప్పటికే మన bhaskars area youtube channel ద్వారా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి, అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉన్నాయి అనే సమాచారాన్ని మీకు అందించడం జరిగింది. మనం ఇప్పుడు ఈ వీడియోలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలో ఎన్ని ఖాళీలు ఉండబోతున్నాయి అనే దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. నెల్లూరు జిల్లాలో డిఎస్సి పోస్టులు ఎన్ని ఉన్నాయి అంటే నెల్లూరు జిల్లా వ్యాప్తంగా రాబోయే మెగా డిఎస్సిలో 650 ఖాళీలు భర్తీ చేసే అవకాశం ఉంది. మరి సబ్జెక్టుల వారీగా ఈ 650 ఖాళీలు ఏమేమి ఉంటాయి అంటే నెల్లూరు జిల్లాలో పీడీలు అంటే ఫిజికల్ డైరెక్టర్ పోస్టులు 107 ఉంటాయి. ఇక బయాలజీ 19, ఇంగ్లీష్ 56, హిందీ 38, గణితం 60, ఫిజిక్స్ 52, సోషల్ స్టడీస్ 38, సంస్కృతం 3, తెలుగు 32, ఎస్జిటి తెలుగు 182, ఎస్జిటి ఉర్దూ 11 పోస్టులు ఉంటాయి. మరి ఇదే సమాచారాన్ని ఇక్కడ దినపత్రికల్లో కూడా చూస్తూ ఉన్నాం. అదే సమాచారం ఇక్కడ కూడా కనిపిస్తుంది. నెల్లూరు జిల్లాలో అన్ని సబ్జెక్టుల్లో కలిపి 651 ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేయబోతున్నట్లు ఉన్నట్లు విద్యాశాఖ లెక్కలు తేల్చింది. వీటికి తోడు మున్సిపల్ పాఠశాలల్లో 34 ఖాళీలు ఉన్నట్లు గుర్తించారు. Physical director 107, biological science 19, English 56, Hindi 38, గణితం 60, ఫిజికల్ సైన్స్ 52, సోషల్ 38, సంస్కృతం 3, సైన్స్ 23, తెలుగు 32, ఉర్దూ 30, సెకండరీ గ్రేడ్ తెలుగు అంటే ఎస్జిటి పోస్టులు 182, సెకండరీ గ్రేడ్ ఉర్దూ అంటే ఎస్జిటి పోస్టులు 11 ఉర్దూ మీడియంలో ఉండబోతున్నాయి. మరి నెల్లూరు జిల్లాలో అంటే ఇప్పుడు ఆల్మోస్ట్ మనకు రాబోయే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఉమ్మడి జిల్లాల నేపథ్యంలోనే రాబోతోంది కాబట్టి ఇక్కడ నెల్లూరు ఉమ్మడి జిల్లాలో ఈ ఖాళీలు ఉండే అవకాశం ఉంది. ఇది రాబోయే మెగా డిఎస్సిలో నెల్లూరు జిల్లాకు సంబంధించి మరి ఖాళీలు ఉండబోయే దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇప్పటికే అనంతపురం జిల్లా అంటే ఉమ్మడి అనంతపురం జిల్లా అలాగే ఉమ్మడి కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి సమాచారం మన భాస్కర్స్ ఏరియాలో మీకు అందుబాటులో ఉంది. అవే వీడియోస్ ఈ వీడియో యొక్క ఎండ్ స్క్రీన్ లో కూడా మీకు అందుబాటులో ఉన్నాయి. వాటిని చూడడం ద్వారా ఆ జిల్లాలో ఉన్నటువంటి ఖాళీలు మీరు తెలుసుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన జిల్లాలకు సంబంధించినటువంటి సమాచారాన్ని కూడా మీకు అందించడానికి bhaskars area ప్రయత్నిస్తుంది. మరి ఇటువంటి ముఖ్యమైన సమాచారం మరియు ap tet DSC updates పొందడానికి మన bhaskars area youtube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching this video.